లో ఈరోజు ఓపెన్ చేసారు. స్వాములు చూడండి, ఫస్ట్ వచ్చేసాం మేము. నిన్న నైట్ వచ్చాము. నిన్న నైట్ వస్తే ఇక్కడ ఫస్ట్ వచ్చేసాం మేము. నిన్న నైట్ వచ్చాము.
యాందావు స్వామి, ఇంకా లోపల రాలేదా? నా లైన్లో నిలుచుకో ఉండవు స్వామి, పడిగట్టి ఎక్కేద్దామను. ఏ దాని ముందు లైన్లో నేనా మన లైన్ నిలుస్తాం కదా, పదనెట్టు మరి ఎక్కేంకి పదనెట్టు మరి ఎక్కేంకి దగ్గర లైన్లు వేస్తారు కదా, ఆ ఆ లైన్ నిలుచుకోవటం వచ్చి కూటంటే రెండు లైన్లు మూడు రెండు లైన్లు వేసిన రెండు లైన్లు మూనాలుగు లైన్ మూనాలుగు లైన్ ఫుల్ అవుదా ఉన్నాయి. ఒకడు ఒకడుగా నా ఒకటిగా ఉందా, నా ముందు మన స్వామిని పోయిస్తున్నారు. ఏనా ఒకడు అదే నాగే తెల ఒకడుమే కాను మీ లైన్లో.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఈరోజు శబరిమలలో చూడండి, ఇంకా మా దర్శనానికి చాలా సమయం ఉంది. వర్షం కొద్ది కొద్దిగా పడుతుంది.
ఇంకా ఫైవ్కి ఓపెన్ అంత స్వామి టెంపుల్. ఇప్పుడు ఫస్ట్ లైన్, సెకండ్ లైన్, అది third line, fourth line. Second line కూడా నిండిపోయింది. ఇక్కడికి రావడానికి ఫార్టీ వన్ డేస్ స్వామి శరణం దీక్ష చేసి చాలామంది స్వాములు పంబలో ఇరుముడి కట్టుకొని, ఇక్కడ ఇరుముడి కట్టుకొని, ఇంటికాడ అట్లా ఇరుముళ్ళు కట్టుకొని వచ్చిన స్వామి. చూడండి స్వాములు ఎంతమంది వచ్చినారు. పదకొండున్నరకి పంబ నుంచి స్టార్ట్ అయినాం స్వామి. పదకొండున్నర నుంచి ఇక్కడికి రావడానికి ఒంటి గంట సమయం పట్టింది నాకైతే. నేను ఒక్కడినే ఒంటరిగా అంటే పంబ నుంచి వచ్చాను ఇక్కడ దాకా. మా స్వాములు ఉన్నారు, ఇంకా మా స్వాములు ఇంకా ఉన్నారు, ఇంకా వాళ్ళు నడుస్తూ ఉన్నారు. వాళ్ళైతే ఇంకా నడుస్తున్నారు కాబట్టి నేనైతే ఇక్కడికి రావడం జరిగింది స్వామి. స్వామి శరణం, స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి శరణం.
స్వామి శరణం స్వామి. ఇంకా మాకైతే దర్శనానికి సమయం ఉందని చెప్పేసి ఇక్కడ ఆపేసిన స్వామి మమ్మల్ని అయితే. స్వామి శరణమయ్యప్ప. చాలా మంది స్వాములు ఉన్నారు. ఫైవ్ దాకా ఇక్కడనే స్వామి. ఇక స్వామి శరణం, స్వామి శరణం. స్వామి శరణమయ్యప్ప.